అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ అమ్మ అందరికీ అశోక్ తరఫున నా తరఫున భోగి శుభాకాంక్షలు. చెప్ప నమస్కారం చెప్ప. హాయ్, భోగి శుభాకాంక్షలు. ఈరోజు నేనేం చేయబోతున్నానంటే ఇది వచ్చి నువ్వుల నూనె అండి, మనం ఆడిచి పెట్టుకున్నది. ఇప్పుడు టైం ఎంత తెలుసా? 3 అయింది. భోగి కదా, అంటే ఒక గంట ఆయిల్ పోసి బాడీని వదిలేయాలన్నమాట. 5కు లోపు స్నానం చేపిద్దామని. భోగి రోజు ఇది మన సాంప్రదాయం అండి, ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇది అందరూ కూడా చేసుకోవాల్సిన విషయం. ఇది ఎవ్వరు కూడా మానడానికి వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదా, శరీరం అంతా కొంచెం పట్టుగా ఉంటుంది. మామూలుగా ఎటు చేసుకోరు. ఇలా పండక్కి ఎప్పుడైనా ఆనవాయితీగా పెడితే ఖచ్చితంగా చేసుకుంటారని ఇలా మన పెద్దవాళ్ళు సాంప్రదాయాన్ని పెట్టారనమాట. ఓకే, ఈ సాంప్రదాయం రోజైనా కనీసం మన పెద్దలు చెప్పినట్లు వాళ్ళ అడుగుజాడల్లో నడవాలి. ఇలా రుద్దడం వల్ల ఒంట్లోని హీట్ అంతా బయటకు వెళ్ళిపోతుంది అనమాట. తలలోని హీట్ ప్రశాంతంగా అనిపిస్తుంది, స్మూత్గా. స్మూత్గా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా జుట్టు కూడా లాగాలన్నమాట. ఇలా లాగడం వల్ల తలలో నరం సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుంది అన్నమాట. రక్త ప్రసరణ లేకుండా ఎక్కడైనా ఆగిపోయిందా ఇవంతా కూడా యాక్టివేట్ అవుతుంది. చాలా అంటే చాలా మంచిది. ఓకే, మన చర్మ సౌందర్యానికి, అంటే చలికి బాగా పగులుతుంది కదా చర్మం, అందుకని పెట్టారనుకుంటా ఈ ఆనవాయితీ అంతాను. పోస్తాను, అంతా పోస్తా. ఇలా కండల దగ్గర ఇలా ప్రెజర్ ఇవ్వండి. ఇక్కడ చెవుల దగ్గర కూడా ప్రెజర్ ఇవ్వండి. ఇక్కడ ముచ్చినూత దగ్గర కూడా కొంచెం ప్రెజర్ ఇవ్వండి. ఓకే, వెన్నుముక, ఒళ్ళంతా కూడా పోయాలన్నమాట ఆయిల్. అరచేతులు మన బాడీలో హీట్ లేకపోయినా, అంటే చల్లకాలం కదా, బాగా హీట్ పుడుతుంది అనమాట. ఓకే, ఆ చేయి పైకి ఎత్తున్నాను, చేయి పైకి ఎత్తు, ఈ చెయ్యి పైకి ఎత్తుకనే పైకి ఎత్తు. ఓకే, ఎత్తినావా? ఏ చెయ్యి ఎత్తు, ఎత్తా చేయి పైకి. సరే సరే, నేను ఓకే. రుద్దుకున్నావా? కాలికి రుద్దుకున్నావు నువ్వా? ఓకే నాన్న, నువ్వు చాలా గొప్పోడు నాన్న, రుద్దు నాన్న. ఓకే ఓకే, ముందు పక్క రుద్దనే ఉండు. కాళ్ళకు రుద్దాలి. నేను రుద్దుతా, నేను రుద్దుతా, తీగ నేను రుద్దుతా. నువ్వు కూడా రుద్దుకుంటావా నాన్న? కన్నయ్య రుద్దుకుంటావా? రుద్దుతా. మామూలుగా పండబెట్టి ఎంత మసాజ్ లాగా చేస్తే చాలా బాగుంటుంది. పొట్టకి ఇలా ఒకసారి, రివర్స్లో ఒకసారి రుద్దుకోవాలి. ఓకే కన్నయ్య, అమ్మయ్య, అట్ట అనుకో చెత్త, అట్ట అనుకో, అనుకో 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 కన్నయ్య. ఓకే, కాళ్ళు వస్తా. సాపు కాలు, ఈ కాలు కూడా సాపు, సాపు కన్నయ్య. ఏం వేసాను? ఏం వేసాను? అయ్యో నాకు వచ్చు నువ్వా? నాకు చేస్తావు మసాజు?
చేయను. నేను నా బిడ్డ చేస్తా అంటే నా బిడ్డ చూడు నాకు చేస్తాడంట. ఇలాంటి బిడ్డలు ఎవరికన్నా ఉంటారా? నా చక్రవర్తి లాంటి చక్రవర్తులు. ఇప్పుడు తెల్లారిందా నాన్న ఇంతలోకి? నువ్వు అరసకమ్మ, నేను పెడతాను, నీకు ఏం కావాలో పెడతా, ఓకేనా? నువ్వు రుద్దుతావా? సరే ఓకే. మా అశోక్ నాకు మసాజ్ చేస్తున్నాడు చూడండి, ఎంత బాగా చేస్తున్నాడో నా చక్రవర్తి. నీకు పోయి ఉన్నాను మళ్ళీ వద్దు, నీకు పోయి నాకు మళ్ళీ వద్దులే, నేను పోసుకుంటా స్నానం. మగపిల్లలకి ఇయ్యాలి కన్నయ్యా. నాకు కూడా పోస్తా, నాకు కుప్పా, నాకు ఉప్పే చేతులు పూచా. ఆహా, నీకు పూచే ఉప్పులే, నీకు పూసినా కూడా ఉప్పేనా? ఓకేనా? ఓకే, అంతా ఆయిల్ పట్టించేసి తర్వాత ఏం చేయాలి? బాగా మీకు ఆయిల్ మసాజ్ తెలుసుంటే మసాజ్ పద్ధతి ప్రకారం పిల్లల్ని పడుకోబెట్టి చేయండి. మన అశోక్కి వీలు పడలేదని నేను ఇలా చేస్తున్నాను, ఓకేనా? ఓకే, ఇప్పుడు ఇలా ఒక గంట వదిలేయాలన్నమాట. లోపల మళ్ళీ నేను ఆడ బాత్రూంలో పోస్తాను. ఓకే, జారుతుందేమో నాన్న, నూనె ఎంత కింద జారుతుందేమో, జారదా? జారదా? ఓకే, చాలు. ఏం పెద్ద ఇంక అప్పుడప్పుడు చేస్తానే ఉంటాను నేను, అభ్యంగన స్నానం. చూడండి నా చేస్తున్నాడు మసాజ్. ఏం అతి చక్రవర్తి అయినా, అశోక్ చక్రవర్తి అంటే అతి చక్రవర్తి.
చాలా చేసినాలే. ఇప్పుడు దిష్టి తీయాలన్నమాట. మా జారి పడతానేమో కన్నయ్య, నేను బాత్రూంలో కట్టెత్తుకోవాలి. ఇదిగండి చూడండి, ఉప్పు, ఆవాలు, మిరపకాయలు ఇలా రుద్దిన తర్వాత ఇవి దిష్టి తీయాలన్నమాట. దిష్టి తీస్తే ఏమవుతుందంటే సంవత్సరంలో ఎవరైనా కూడా ఎవరికైనా దృష్టి లోపం, దృష్టి పెట్టుంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఇలా దృష్టి తీసేసి ఈ భోగి మంటలో వేయాలన్నమాట. ఓకేనా? మీకు కనుక దొరికితే రేగిపళ్ళు తీసుకొని వేయచ్చు. నేనైతే మిరపకాయలు, ఆవాలు, ఉప్పు తీసుకున్నాను. ఇటువైపు నుంచి ఇటు తీయాలన్నమాట. ష్ ఇరుగు దిష్టి, ష్ పొరుగు దిష్టి, ష్ మా ఇంటికి వచ్చే వాళ్ళ దిష్టి, ష్ మా ఇంటి మీద చెడు దృష్టి పడిన వాళ్ళందరి దృష్టి, ష్ పటాపంచలైపోవాలి. ఉయ్యి తుపు తుపు తుపు. ఓకే, ఇది భోగి మంటలో వేస్తాను అనమాట. అది భోగి మంట దగ్గర మళ్ళీ చూపెడతాను. ఓకే, ఇప్పుడు ఒక గంట అలాగే వదిలేసి ఈలోపు నీకు గడ్డం షేవింగ్ చేసానా అదనమాట. స్నానం చేసుకురావాలి. చూడండి, ఉప్పు పచ్చకర్పూరం వేసి వేడి నీళ్ళలో స్నానం చేపించేసేయండి. ఓకేనా? ఓకే. ఇదిగో కొత్త గుడ్లు. అశోకుడు స్నానం చేస్తున్నాడు. అమ్మయ్య అమ్మ, ఆయిల్ మసాజ్ చేసుకొని వాళ్ళ తమ్ముడు తెచ్చిన డ్రెస్ వేసుకుంటున్నాడు అన్నమాట. బాగున్నాయా అశోకుడు గుడ్డలు? అయ్యా, ఈ పిన్నులన్నీ ఎందుకు గుండు సూదులన్నీ పెట్టినారే. చిన్నగా చెక్కింది. ఇవన్నీ పొద్దున్నే జాగ్రత్తగా.
పడేయాలి, లేదంటే ఎవరికన్నా కాళ్ళలో గుచ్చుకుంటాయి. అమ్మ, ఈ సూదులు తీయలేకుండా నేను ఎన్ని ఎక్కి పెట్టున్నారు. ఓకే, బాగుందా అశోక్ సొక్క? ఫ్రెండ్స్ అడగా, ఫ్రెండ్స్ని బాగుండదా? బాగుందా ఫ్రెండ్స్ అని అడగా. అట్నే అడిగేదా? భోగి రోజు మర్చిపోకండి, ఆయిల్ అంటుకోండి అశోకుడు అంటుకున్నట్లు. అలాగే దిష్టి తీసేసుకోండి. అలాగే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పచ్చకర్పూరం, కొంచెం ఉప్పు వేసుకొని స్నానం చేయండి. మీ దిష్టి దోషాలు ఏమైనా ఉంటే పోతాయి. ఓకేనా? ఓకే, ఇప్పుడు లే, తర్వాత ప్యాంట్ వేస్తా. ఫస్ట్ సొక్కా వేసుకో. అమ్మయ్య, లే. ఎత్త చెయ్య. అబ్బా, మా అశోకుడికి స్నానం చేయించి నేను బట్టలు వేసేదానికి చలికాలం కూడా నాకు చెమటలు పట్టేస్తాయి అన్నమాట. ఓకే, ఓకే, నేను అవన్నీ అయిపోయి నేను చెత్తలో పడేస్తా.
బాగుందా సొక్క? నచ్చిందా? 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 అమ్మయ్య, అశోకుడు పొద్దున్నే రెడీ అయిపోతే నాకు ఇంట్లో పని అంతా అయిపోయినట్టు లెక్క. ఓకే అమ్మయ్యా, ఓయమ్మ ఓయమ్మ, తగిలినా అది. ఓకే, అది తీసేయాలా? తీసేస్తా. గుండె పట్టలేదు ఏందిరా? అమ్మయ్య, పట్టింది. తీసి తగ్గేదిలే. ఇవా? నేను స్నానం చేయాలా? చేస్తున్నాను, నువ్వు అయిపోతే. అమ్మయ్య. పట్టకాలు. నాకు నువ్వు కూడా స్నానం చేసుకున్నారా? నూనె అంటుతా. ముందు భోగిమంట వేసేసి. నాకు నీళ్ళు పోసుకోపో. ఎలా కన్నయ్య?
మమ్మీ ఏం లేకుండా నీకు ఇప్పుడు గుడ్లు ఎత్తుకొని పోలేకుండా అది. అమ్మయ్య, బట్టలు కింద నుంచి ఒక పైకి ఎగరేద్దాం. ఓకే. అమ్మయ్య, అమ్మయ్య, అమ్మయ్య. హాయ్ ఫ్రెండ్స్, అశోకుడు గుడ్లు బాగుండాయా? భోగి భోగి శుభాకాంక్షలు మీ అందరికీ. అందరికీ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు నాన్న. ఓకే.